Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ వచ్చేసి కారం బూందీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు శనగపిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు వంట సోడా, నాలుగు టేబుల్ స్పూన్లు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత కొంచెం శనగపిండిని ఇలా నూనెలో వేసి చూడండి. వెంటనే అది పైకి పొంగిందంటే నూనె బాగా కాగిందని అర్థం. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బూందీ గరిటెని కానీ చిల్లులు గరిటెని కానీ ఇలా మధ్యలో పెట్టుకొని ఒక గరిటెడు శనగపిండిని బూందీ గరిటెలోకి వేసుకోవాలి. ఇలా స్లోగా డ్రాప్ చేయండి. ఇలా బాండీ మొత్తం బూందీలా వేసుకొని వేయించుకోవాలి. బూందీని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి.
ఇలానే పిండి మొత్తం బూందీలా వేసుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే నూనెలోకి ఒక పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఎనిమిది వెల్లుల్లిపాయలని దంచుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఒక పావు కప్ వరకు చిప్స్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసుకొని బూందీలోకి వేసుకోవాలి. ఒక పావు కప్ వరకు బిస్కెట్లను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి బూందీలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచి చూసి ఉప్పుని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కార బూందీ రెసిపీ రెడీ అయిపోయింది. ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కార బూందీ రెడీ అయిపోయింది.
ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.